అందరికీ నమస్తే. ఈ వీడియోలో బెండకాయ కూరని నేను చేసిన విధంగా చేసి చూడండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. దానికోసం పల్లీలు ఒక 2 స్పూను, ధనియాలు 1.5 స్పూను, దాల్చిన చెక్క 1, లవంగం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి వేయించుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. బెండకాయలు పావు కిలో తీసుకొని కట్ చేసుకొని తీసుకున్నాను. పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని పచ్చిశనగపప్పు కూడా వేసుకొని వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఒక టమోటాని ప్యూరీ చేసుకొని తీసుకున్నాను. టమోటా ప్యూరీ కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని కారపొడిని బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీలా వస్తుంది. లాస్ట్లో ఫైనల్గా ఒక లెమన్, హాఫ్ లెమన్ తీసుకొని పిండేసామంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.